Hey guys, welcome to ajEverything. ఈరోజు నాకు కారపొడితో ఇడ్లీ తినాలనిపిస్తుంది కనుక నేనైతే కారపొడిని ప్రిపేర్ చేసుకుంటున్నాను. అప్పటికి అప్పుడు కారపొడిని ప్రిపేర్ చేసేసుకుంటున్నాను కనుక కొంచెంగానే చేసుకుంటున్నాను అనమాట. మీకు కావాలి అనుకుంటే ఎక్కువగా కూడా చేసి చూపిస్తాను. ముందైతే నేను ఈ విధంగా ఫ్రై చేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే టేస్టీగా ఉండే ఇడ్లీ కారపొడిని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేయండి. ముందుగా స్టవ్ని వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత శనగపప్పు 1 టేబుల్ స్పూన్, మినప్పప్పు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, ఆవాలు కూడా హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాలు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. నేను ఇక్కడ చిన్న స్పూన్తో వేసుకుంటున్నాను కనుక మీకైతే స్పూన్తో చెప్తున్నాను అనమాట. తర్వాత వచ్చేసి మెంతులు, కొంచెం మెంతులు అనేది వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఈ అన్ని పప్పులు కూడా రోస్ట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోని ఒక 4 రెమ్మల వెల్లుల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇందులో కరివేపాకు ఒక రెమ్మ వేసుకోండి. నేను తక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటున్నాను కనుక కొంచెం కొంచెంగా అన్నీ వేసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా ఒక 10-15 ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని దీన్ని కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా దోరగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఏ విధంగా ఫ్రై చేసుకోవాలంటే ఎండుమిర్చి, కరివేపాకు క్రిస్పీగా అయితే అయిపోవాలండి. క్రిస్పీగా అయిపోతేనే చక్కగా ఫ్రై అయినట్టు అన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండును కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని ఇంకాస్త ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా చక్కగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసేయండి. ఆఫ్ చేసేసి దీన్ని ఇప్పుడు చల్లారనివ్వాలన్నమాట. చల్లారాక మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిశ్రమం అంతా ఆ మిక్సీ జారీలో వేసేసుకొని చక్కగా అయితే పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకునేటప్పుడు ఇందులో ఎటువంటి వాటర్ కానీ ఏమీ వేసుకోకండి, డైరెక్ట్గానే ఈ విధంగా పౌడర్ అనేది చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. అందులో ఈ మిశ్రమం అంతా వేసేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ కొంచెం, పసుపు కొంచెం వేసుకొని ఫైన్గా అయితే పౌడర్ చేసేసుకోవాలి. పౌడర్ అంటే కొంచెం బరకగా ఉండేటట్టుగానే పౌడర్ని చేసుకోండి, మరీ స్మూత్గా అయితే పౌడర్ని చేసుకోవద్దు. చూస్తున్నారు కదా, ఈ విధంగా పౌడర్ని అయితే నేను ప్రిపేర్ చేసేసుకున్నాను. ఎంతో టేస్టీగా ఉండే కారపొడి రెడీ అయిపోయిందండి. అదేనండి, ఇడ్లీ కారపొడి రెడీ అయిపోయింది. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. మరి టేస్ట్ ఎలా ఉంటుందో కూడా చూసేద్దామా? ఈ విధంగా కారపొడి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే తీసేసుకున్నాను. చాలా సింపుల్ అండి, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. చాలా ఈజీగా మనం చేసేసుకోవచ్చు అప్పటికప్పుడే. ఎక్కువ టైం కూడా పట్టదనమాట ఈ కారపొడి చేసుకోవటము. ఇప్పుడైతే ఇడ్లీతో నేను సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇడ్లీతో పాటు ఉల్లి చట్నీ కూడా చేసుకున్నాను. కానీ నాకైతే ఈరోజు కారపొడి తినాలని ఉందని చెప్పేసి కారపొడిని కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈ విధంగా కారపొడిని కూడా వేసేసుకున్నాను అనమాట. కారపొడి ఈ విధంగానే తినేసేయకుండా అందులో కాస్త నెయ్యిని వేసుకొని ఇడ్లీ ముక్కగా చేసుకొని అందులో ముంచుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి నాకైతే చాలా బాగా నచ్చింది. తినేసి కూడా ఎలా ఉందో అన్నది కూడా మీకు చెప్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేసేసుకోండి. మీరు ఈరోజు అయినా ఎప్పుడైనా ఇడ్లీ చేసుకునేటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి.
సూపర్గా ఉంది.